రాసినటువంటి పత్రిక రే అని పిలవండిరా, పాట పాడతానని పిలవండి, అని పిలువురా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనం.
తండ్రి అయిన దేవుని ఎదుట
తండ్రి అయిన దేవుని ఎదుట
పవిత్రమును నిష్కలంకమునైన
పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, నా వైపు చూడండి, నా వైపు చూడండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకము అంటే కళంకము లేనిది, అంటే పవిత్రమైనది కళంకము లేని భక్తి ఏంటి? వింటున్నారా? ఏమంటో బాగా వినాలి మీరు. నేను చెప్పే మాటలు మీకు అర్థం అవ్వకపోతే కూటమి అర్థమే. మన తండ్రి అయిన దేవుని ఎదుట అసలు సరైన భక్తి, పవిత్రమైన భక్తి, కళంకము లేని భక్తి. ఎలాంటి భక్తి చేయాలి? రెండు వందల పదకొండో పేజీ, ఇంకా పేజీలు తిప్పుతున్నారు ఖజానం. రెండు వందల పదకొండో పేజీ. పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏది అంటే, నువ్వు పవిత్రంగా ఉండాలి, కళంకము లేని వ్యక్తిగా ఉండాలి. ఆమేనంటలేమి చాలా. హల్లెలూయా. పవిత్రముగాను కళంకము లేని వ్యక్తిగాను ఉండాలి. అలాంటి భక్తి ఏది అంటే, ఒకటి, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఒకటి. ఒకటి వినండి. రెండు, నేను చెప్పేది రెండోది, ఇహ సంబంధమైన మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకోడు. హల్లెలూయా. బాగా చెప్పాలి. చూడండి చూడండి, ఏ మాలిన్యం అంటకూడదంట. ఈ లోకములో ఏముంది బిడ్డలారా? మాలిన్యత, మాలిన్యత, మాలిన్యత. అందుకే యేసన్నయ్య ఒక పాట పాడాడు. చెప్పండి. చూడండి, నిష్కళంకమైన భక్తి ఏంటి అంటే ఇహలోక సంబంధమైన మాలిన్యత అంటకుండా మనల్ని మనం కాపాడుకోవడం. ఒకసారి అపోస్తుల కార్యాల గ్రంథం, అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఎరా రే, నేను తెలియదు కూర్చో, బాగా లేచావంటే ఇవాళ దెబ్బలు తినేసినట్టు నువ్వు, అది గ్యారంటీ.
నలభై వచనం చదవండి.
ఇంకను అనేక విధములైన మాటలతో
ఆ ఇంకా అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడి. స్తోత్రం చెప్పండి. బిడ్డలారా, అసలు భక్తి, నిష్కలంకమైన భక్తి, పవిత్రమైన భక్తి ఏంటి అంటే మన భక్తిలో నిష్కలంకం ఉండకూడదు, పవిత్రత ఉండాలి. అలా కలంకము లేకుండా, అపవిత్రత లేకుండా ఇహలో ఉండాలి అంటే చూడండి, మనం పవిత్రులుగా కళంకం లేనివారుగా ఉండాలి దేవుని ఎదుటంటే ఖచ్చితంగా దేవుని బిడ్డలారా మనము ఏం చేయాలి అంటే చూడండి, యహలోకములో మాలిన్యం ఉంది, యహలోకములో అపవిత్రత ఉంది, యహలోకములో చీకటి ఉంది, యహలోకములో దేవునికి వ్యతిరేకమైన క్రియలు కార్యాలు ఉన్నాయి. వాటికి మనల్ని మనము దూరంగా ప్రత్యేకముగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ చెప్తా ఉన్నాడు, మూర్ఖులు అంటే వంకర ప్రజలు అనండి. బాగా చెప్తలేదు, నువ్వు వంకర తిరిగేస్తున్నావు మరి ఎందుకు తెలుసు. స్తోత్రం. వంకర ప్రజల నుంచి మనం ఎలా ఉండాలట? వంకర ప్రజలంటే పవిత్రత లేనివారు, కనికరం లేనివారు, ఏమండి, పాపం మీద వ్యామోహం మక్కువ కలిగినవారు. అలాంటి ప్రజలకి మనం ఎలా ఉండాలంట? దూరముగా ఉండాలి, వేరుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నువ్వెక్కడ పని చేస్తున్నా, ఎక్కడ నువ్వు వర్క్ చేస్తున్నా, ఏ మూల నువ్వు తిరుగుతున్నా నీ పవిత్రత నువ్వు కాపాడుకోవాలి. మీకు మాట చెప్పనా? పావురములో చేదు కొట్టు ఉండదు. నీకు వినపడుతుందా? ఉంటుందా? అది ఎలాగదా అలా సంతోష్కి ఉంటుందా? ఉండదు కదా. అంటే దాన్ని అందుకనే పావురాన్ని పవిత్రమైన జంతువుగా వాడాడు యేసయ్య. అందుకే పావురం మొన్న అదే చెప్పారు మన బిడ్డలు, పావురులా ఉన్నాను అన్నారు కదా, మీకు అర్థం అవ్వలేదని మళ్ళీ చెప్తున్నా. దేవుని బిడ్డలారా, పావురాన్ని దేవుడు పవిత్ర జంతువుగా యేసు చూడండి పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా వాడారు. ఎందుకంటే దానిలో చేదు అనేది ఉండదు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం పవిత్రులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి. ఖచ్చితంగా వక్ర జనమునకు మనం ప్రత్యేకించబడి ఉండాలి. సంఘములో ఉన్నావు, రక్షణ పొందావు, బాప్తిస్మాన్ని పొందావు, ఖచ్చితంగా దేవుని బిడ్డలారా నీకు వేరుబాటు జీవితం కావాలి, ప్రత్యేకమైన జీవితం కావాలి.
బూతులాడే వాళ్ళతో, పాపం చేసేవాళ్ళతో, కోడి పందాలు ఆడేవాడితో, జోదాలు ఆడేవాడితో, అపవిత్రంగా బ్రతికేవాడితో నీకు సహవాసాలు ఉండకూడదు. నీకు అలాంటి వాళ్ళతో సహవాసాలు ఉన్నాయి అనుకో, శరీర సంబంధులతో నీకు సహవాసాలు ఉంటే నేను చెప్తున్నా నువ్వు కూడా ఆ వ్యక్తిగానే మారుతావు. ఉంది కదా? ఆరు నెలలు సహవాసం చేస్తే ఆరు వీరు అవుతారంట, వీరు ఆరు అవుతారంట. నేనంటాను, నీ సహవాసము పవిత్రులతో చేయాలి, పరిశుద్ధులతో చేయాలి, ప్రభువు మీద ప్రేమ కలిగిన వాళ్ళతో చేయాలి. అందరితో మాట్లాడాలి, అందరితో కలవాలి. కానీ దేవుని బిడ్డలారా, డెప్త్గా సహవాసం పరిశుద్ధులతోనే చేయాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ లోకంలో మాలిన్యం ఉంది, ఈ లోకంలో దేవునికి ఇష్టం లేని కార్యాలు ఉన్నాయి. అందుకే కనాను దేశం చూడండి, ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజలను దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశం నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తీయుల బానిసత్వంలో నలిగిపోతున్న ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపడితేనంట, దేవునికి ప్రార్థన చేస్తేనంట, దేవునికి విజ్ఞాపన చేస్తే తరం తర్వాత తరం, తరం తర్వాత తరం వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, వారిని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించి కనాను దేశం తీసుకెళ్తానని చెప్పాడు. అసలు కనాను దేశం ఎందుకు తీసుకెళ్తానన్నాడు? కనాను యొక్క ప్రత్యేకత ఏంటి? కనాను యొక్క మరి దేవుని బిడ్డలారా విలువేంటంటే అందులోనంటండి పాలు ప్రవహిస్తాయంట, తేనె ప్రవహిస్తుందంట. సర్వ సమృద్ధి కలిగిన పట్టణం అది. దేవుడు కోరుకున్న పట్టణం అది. దేవుని మనస్సు నిలిపిన పట్టణం అది. ఇదిగో ఈ ఈ ఇశ్రాయేలు పన్నెండు జాతుల వారిని ఈ ఐగుప్తు నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలని చెప్పాడు? కనాను. కనాను అనండి, అనండి. ఎవరో కనం అన్నారు మరి. హల్లెలూయా. కనాను ప్రయాణం చేయాలి, కనాను వెళ్ళాలి. కనాను వెళ్ళాలి అంటే నడిపించే ఒక నాయకుడు అవసరమని మోషేని దేవుడు ఎన్నుకుని వారికి నాయకుడిగా నియమించి, అహరోనుని యాజకుడిగా నియమించి, వారికి పది ఆజ్ఞలు ధర్మశాస్త్ర విధులన్నిచ్చి ఒక మాట చెప్పాడు. కనానులో ఐదు జాతుల వారు ఉన్నారు. ఎంతమంది? చిచ్చి నేనే అర్థంగా మీరు చెప్తలే. ఒకటి కనానీయులు, పెరిజ్జీలు, యెబూషీలు, హవ్వీలు, హిత్తీలు. ఇలా కొన్ని ఐదు పేర్లు ఉన్నాయి. స్తోత్రం చెప్పండి. ఈ ఐదుగురు దేవుని బిడ్డలారి ఐదు జాతుల వారు వింటున్నారా? ఐదు జాతుల వారు ఎవరో తెలుసా? వింటున్నారా? వారు వక్రజనము. అంటే దేవుడంటే భయం కానీ, శరీరమందు పవిత్రత కానీ పరిశుద్ధత కానీ లేని అవినీతి ప్రజల వాళ్ళు. కాబట్టి మీరు ఈ ఐదు జాతుల వారితో కలవకూడదు అనండి. మీ బాగా చెప్తలేదు. దేవునికి స్తోత్రం. మీరు ఈ ఐదు జాతుల వారితో కలిస్తే వారు మిమ్మను వారి దేవతల తట్టు తిప్పుతారు, వాళ్ళ ఆచారాల తట్టు తిప్పుతారు, వాళ్ళ పద్ధతుల వైపు మిమ్మల్ని తిప్పుతారు. కాబట్టి మీరు వారితో స్నేహం చేయొద్దు. ఈ లోకంలో కూడా మనం కొంతమందితో స్నేహం చేయకూడదు. మీలో ఎవడైనా తిట్టుబోతూ, త్రాగుబోతూ, వ్యభిచారి, దొంగ, దోసకుడు, నరహంతకుడిగా ఉన్నాడా, అట్టివాడితో మీరు స్నేహం చేయకూడదు. విన్నారా? నీ స్నేహితులు ఎవరో నీ బిహేవియర్ కూడా అలా ఉంటుంది. నా మంచి హల్లెలూయా. ఓ మాట చెప్పన, నీలో భక్తి తగ్గిపోవడానికి, పరిశుద్ధతను కోల్పోవడానికి, సరిగా నువ్వు దేవుణ్ణి ఆరాధన చేయలేకపోవడానికి రీజన్ ఏంటో తెలుసా? ఇదే. ఇక్కడ చాలా పావురులా ఉన్నాం, పరిశుద్ధంగా ఉన్న ఆరాధన అభిషేకం పొందుకున్నావు, ఓ ఊగిపోతున్నావు. కానీ నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీ స్నేహాలు నీ ఆత్మీయతను పాడు చేస్తున్నాయి, నీ సెల్ ఫోన్ నీ ఆత్మీయతను పాడు చేస్తుంది. ఈరోజు నేను ఒక్క ప్రశ్న అడుగుతాను మీ అందరినీ. అధికంగా సెల్ ఫోన్ వాడే వాళ్ళకి నేను ఒక్క మాట చెప్తున్నా, అది పక్కన పెట్టేత్తకి ఇవాళ సమర్పించుకో. నువ్వు గంట వాడుతున్నావు అనుకో, ఇరవై నిమిషాలు వాడు. వాడొద్దంట్లే, గంటలో ఇరవై నిమిషాలు తగ్గించు, మిగిలిన నలభై నిమిషాలు దేవునితో గడుపు. వ్యర్థమైన స్నేహితుల కోసం అటు ఇటు తిరుగుతున్నావు. ఏమండి, నువ్వు నాలుగు గంటలు ఆరు గంటలు వాళ్ళతో తిరుగుతున్నావు అనుకో, ఒక గంట తిరుగు, మిగతాదంతా దేవునితో గడుపు. మీకు అర్థం కావట్లే. నేను రక్షించబడిన తొలి దినాల్లో ప్రభు నాకు చెప్పిన ఒకే ఒక మాట, శరీర సంబంధమైన వ్యక్తులకు దూరంగా ఉండంటే, నేను శరీర సంబంధులు సంబంధించిన, నేను లారీ డ్రైవర్ని కదా, నాకు చాలామంది స్నేహితులు ఉండేవారు. అంతమంది ఏం కాదు, కొంతమంది ఉండేవారు. వాళ్ళ నెంబర్లన్నీ కట్ చేశాను. కొంతమంది అన్నారు, అప్పుడే పరిశుద్ధుడు అయిపోయావా, పవిత్రుడు అయిపోయావా అని ఎటకరించారు. కానీ నేను చెప్పన, నా దేవుని కోసం నేను అన్నీ పక్కనెట్టేశాను. హల్లెలూయా. అబ్రహామును అన్నాడు, కల్దీలు ఊరు, అబ్రహాము కల్దీలు దేశం. ఆ దేశంలో తమ బంధువులు ఉన్నారండి, స్నేహితులు ఉన్నారండి, రక్త సంబంధికులు ఉన్నారండి. దేవుడు వాళ్ళందరిని వదిలేమంటే వదిలేసి దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళిపోయాడు.
నేను చెప్పనా పాస్టర్ గారిని మీరు బాగానే చెప్తున్నారండి ఇవన్నీ వదిలేయమని, మాకు లాభం ఏంటి? <laughs> నీకు అర్థమవుతలే. నువ్వు అన్నిటినీ దేవుని కోసం వదులుకుంటే నీ జీవితంలో ఏమి కావాలో నేను చెప్పనా? యేసుప్రభు పరలోకాన్ని వదిలి నీకోసం రాలేదా? మహిమను వదిలి నీకోసం రాలేదా? మరి నువ్వు చిన్న పాపాన్ని వదులుకోలేవా? చిన్న శరీర స్నేహాన్ని వదులుకోలేవా? చిన్న శరీర వక్ర జనాన్ని వదులుకోలేవా? నీ విలువ ఎంతో తెలుసా? ఏసు రక్తం అంతా. ఏసయ్య త్యాగ పౌలు అంటాడో పౌలు అంటాడో మీ కొరకు నేను పడిన ప్రయాస వ్యర్థమైపోవునేమో అని భయపడుతున్నాను. ఎందుకు వ్యర్థమైపోతున్న ప్రయాస అంటే, పౌలు గారు ఎంత కష్టపడుతున్నాడు కానీ సంఘములో ఉన్నప్పుడే దూతల్లాగా, సంఘములో ఉన్నప్పుడే పావురాల్లాగా, సంఘములో ఉన్నప్పుడే పరిశుద్ధుల్లాగా, దైవజనుడు కనబడినప్పుడే పరిశుద్ధుల్లా ఉన్నారు. కానీ వ్యక్తిగత జీవితాల్లో కొంతమంది పాపానికి లోబడిపోతున్నారు, శరీరాశలకు లోబడిపోతున్నారు. ఆమె ఒకసారి నువ్వు ఆలోచన చేయొచ్చు కదా నాన్న, తల్లి, చెల్లి, దేవుని బిడ్డ, ఒకసారి నువ్వు ఆలోచన చేయొచ్చు కదా. తుచ్చమైన అభిలాష, తుచ్చమైన స్నేహం, తుచ్చమైన ఆశలివి. నేను చెప్పనా, లోకము ధనాశంత గతించిపోవును, గతించిపోవు లోకము కొరకు కన్నీరు కార్చెటివారు. ఏడు గంటల ప్రా కొంతమంది ఎలా ఉంటారో తెలుసండి? కొంతమంది భక్తి ఎలా ఉంటుందో చెప్పనా? భార్య భర్తల మధ్యలో గొడవ వస్తే పాస్టర్ గారు గుర్తొస్తాడు, ఆర్థిక ఇబ్బందులు వస్తే పాస్టర్ గారు గుర్తొస్తాడు. బైబిల్లో అలాంటి వాడు ఒకడు ఉన్నాడు, ఆయన పేరు యాకోబు. ఇరవై ఒక్క సంవత్సరం అయిందంట యాకోబు ప్రార్థన చేసి. మనం మనలో కొంతమంది వారానికి ఒకసారి ప్రార్థన చేస్తున్నారు. యాకోబు ఎప్పుడు ప్రార్థన చేశాడు? ఆ ఇరవై ఒక్క సంవత్సరమైన ఎందుకు ప్రార్థన చేశాడు చెప్పనా? ఈడే అంటే ఈడు కంట ముదురు టెంకాడు మామయ్య, వాళ్ళ మామయ్య అంటే మామగారు, పిల్లనిచ్చిన మామగారు. దేవుని స్తోత్రం. ఈ అబ్బుగాడు వాళ్ళ అన్నయ్యని మోసం చేసేసాడు, వాళ్ళ నాన్న మోసం చేసేసాడు. కానీ ఈ అబ్బుగాడిని మాంగారు మోసం చేసేసాడు. హల్లెలూయా. ఇరవై ఒక్క సంవత్సరం పాలేరుతనం తిప్పుకుని జీతం ఇవ్వలేదంటండి. ఏమన్నా జీతం అడిగితే నీకు మొదటి పిల్లని ఇచ్చాను కదా, రెండో పిల్లని ఇచ్చాను కదా, ఇంకా జీతం ఏంటి? ఇప్పుడంటే మనం కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకుంటున్నారు ఆడపిల్లలు. అప్పుడు మగోడే ఊలిచ్చి కట్నం పెళ్లి చేసుకునేవాడు. అయ్యా కట్టనా? అది ఆపోజిట్ అయింది. అసలు అది బైబిల్ క్రమం.
దేవుని స్తోత్రం. యాకోబు పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసి ఏం చేశాడు? పెళ్లి చేసుకున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఇరవై ఒక్క సంవత్సరము ఎండకెండి వానకు తడిసి ఇన్ని చేశాను కదా, మా మాంగారికి నా మీద జాలి లేదని ఏడుస్తా కూర్చుంటే అప్పుడు ప్రార్థన చేయాలనిపించిందంట. అప్పుడు తండ్రివైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, నేను ఇలా నాశనం అయిపోతున్నానయ్యా, నన్ను ప్రాణం తినేస్తున్నాడు మా మాంగారని ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ప్రత్యక్ష. అసలు ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఇరవై ఒక్క సంవత్సరం యాకోబు యేసుక్రీస్తు ప్రభువును మర్చిపోయినా అప్పుడు ప్రార్థన చేసిన ఆయన ప్రత్యక్షమైపోయాడంట. కొన్నిసార్లు నువ్వు కష్టమొత్తేనే వాడతావు యేసు ప్రభుని. కొంతమంది కష్టమొత్తేనే వాడతారు, శ్రమలు వస్తేనే వాడతారు యేసు ప్రభుని. యేసు ప్రభుని కూడా అవసరాన్ని కొద్ది వాడతారు కొంతమంది. అలా వాడినా నువ్వంటే అంత పిచ్చి ప్రేమ ఆయనకి, అసలు అంత ప్రేమ స్వరూప ఆయన. నువ్వు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తావు. నీకు డబ్బులు ఉన్నప్పుడు ప్రార్థన చేయవు, సంతోషం కలిగేదా ప్రార్థన చేయవు. మీ ఆయన ప్రేమించేస్తున్నాడు అనుకో, నేను ఓక ప్రేమించేసి బుజ్జా గజ్జా బంగారు బుజ్జా అన్నాడు అనుకో, నీకు దేవుడు గుర్తురాడు. బుజ్జ అన్నంత కాలం ఈ బుజ్జికి యేసుప్రభు గుర్తురాడు. ఈ బుజ్జిని ఆదావిడ ఏదావిడ వాంచేసినప్పుడు అర కేజీ సేవిడి ముప్పావు కేజీ కన్నీళ్ళు గార్చి వెంటనే పాస్టర్ గారికి ఫోన్ వచ్చేద్ది, వెంటనే యేసుప్రభు పాదాల దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆదివారం ఆరాధనలో ఇక ఈవిడ పడినంత దుఃఖం ప్రపంచంలో ఎవరు పడ్డా. మరి ఏమీ లేని అసలు ఉన్నప్పుడే భేద వెధవరాల దగ్గర ఇప్పుడు ప్రార్థన చేస్తారు. ఇక మామూలుగా ఉండదండి వాళ్ళ ప్రార్థన. అలా ఉండొచ్చా? నిన్ను నువ్వు అవకాశవాది అవుతావు దేవుని దగ్గర. చాలామంది ఏమనుకుంటారంటే, పాస్టర్ గారు వాళ్ళని ఎందుకు ఇష్టపడుతున్నారు, వాళ్ళకి ఎందుకు పని చెప్తున్నారు, వాళ్ళని ఎందుకు అంత మాట పిలుతున్నారు అంటే, నువ్వు దేవుణ్ణి అవసరంగా వాడతావు కాబట్టి దేవుణ్ణి నిన్ను పిలవనివ్వడం. ఈ మధ్య నాకు ఒక ఆయన ఫోన్ చేస్తున్నాడు, నువ్వు అభక్తురాలువేనా, అయితే నువ్వు నమ్మకస్తురాలు కాదు. ఓ మాట చెప్తానేనండి, హల్లెలూయా. నమ్మకత్వం అంటూ ఓ మాట చెప్తున్నాను. ఎరా కెమెరామ్యాన్ వస్తుందా? నువ్వు బాగా నేర్చుకో దేవుని స్తోత్రం. ముందు ఎలాంటివి చెయ్యాలి సేవ. ఫుల్ టైం మినిస్ట్రీ సమర్పించుకున్నాడు ఒక్కడే. ఏసునామలా ఆడు ఆడెప్పుడు పాస్టర్ గారు నాకు తెలుసు కదా. ఇంక వీళ్ళిద్దరు ఎదరికెళ్తే ఎక్కువ ఏడిసింది నేనే. ఎందుకంటే నాలా సేవ చేయడానికి ముందు వచ్చి నాకు ఇద్దరు దొరికారు. హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు నేను పాస్టర్ గారిని అయిపోతానని చదువుకోకుండా లక్ష్య చేయకుండా, అంటే మీరు ముందే నేను పాస్టర్ గారిని ఇలా తిరిగామనుకో కాళ్ళు ఇరిగిపోతాయి. స్తోత్రం చెప్పండి, బాగా చెప్పాలి, చేతులు పైకెత్తి చెప్పాలి. పాటగారండి ఇప్పుడు కాదు. యేసుక్రీస్తు ప్రభుని సిలువేసేటప్పుడు వింటున్నారా? భావనండి. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువేసేటప్పుడు అందరూ చెదిరిపోయారండి. పేతురు, ప్రభువా నన్ను చంపేసిన నిన్ను వదలను అంటాడు. అలాంటి వాడు ముందు ఆడే పారిపోయాడు. పేతురు గారే పారిపోయాడు. ఏమండి, ఆంద్రే పారిపోయాడు, తోమా పారిపోయాడు, పిలిప్పు పారిపోయాడు, బర్తలోమై అయిపోతే కూర్చోబాయ్, బర్తలోమై పారిపోయాడు. ఇక అందరూ పారిపోయారు బిడ్డలారా, వింటున్నారా? అందరూ పారిపోయారు. కానీ సిలువ వేసి యేసు ప్రభుని సమాధిలో పెట్టేదాకా యేసైతో ఒక శిష్యుడు ఉన్నాడు. కూర్చోబాయ్, ఆమె ఒక శిష్యుడు ఉన్నాడు. ఎవరో తెలుసా? యోహాను. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు సిలువలో మరణిస్తా ఉన్నప్పుడు యోహాను పిలిచాడు, నానా ఎలారా ఎలారా ఆ పక్క నుండి అక్కడికి ఏడు చేస్తున్నాడు. అసలు యేసు ప్రభు ఏంటి, ఆయన రేంజ్ ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన చేసిన అద్భుతాలన్నీ తలంచుకుని యోహాను ఏడుతున్నాడు. వాళ్ళ అమ్మగారు ఏడుతుంది ఒకవైపున, మిగిలిన యెరూషలేము కుమార్తెలు ఏడుతున్నారు, వాళ్ళందరిని ఓదారుతున్నాడు, తను కూడా ఏడుస్తున్నాడు. ఆయన కొడుతున్నప్పుడు హృదయంలో బాధ ఎంత దుఃఖం ఉండిపోయింది యోహానికి. ఆ పక్కన తల్లి దగ్గర పక్కన కూర్చుని ఏమీ చేయలేక నిస్సహాయకుడిగా యోహాను, పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు యోహాను, ఆయన వైపు చూసి ఏడుస్తున్నాడు. అలా ఏడుస్తున్న టైంలో పిలిచాడు దగ్గరికి యేసు ప్రభు, రే వెళ్ళరా, ఏంటయ్యా ఇక నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఎంతకైనా నన్ను కన్నది నా తల్లి కదా, ఆమె బాధ్యత నీదే. అంటే అర్థం ఏంటి? మిగిలిన వాళ్ళందరూ శరీర సంబంధులు కాబట్టి, మిగిలిన పిల్లలు నేను ఆత్మీయుని కాబట్టి నువ్వే భరించాలి ఆ బాధ, జాగ్రత్త, హల్లెలూయా అని యోహానికి గొప్ప బాధ్యత అప్పగించాడు. వినండి, బాగా వినండి. ఓ విషయం చెప్పనా? ప్రపంచ అంతము గురించి దేవుడు బయలుపరచాలంటే దేవుడు ఎవరో ఒకరు వాడుకోవాలి. కానీ అత్యంత నమ్మకస్తుడు, తన హృదయానుసారుడైన ఎవరికి బయలుపరిచాడు? ప్రకటన గ్రంథం రాసింది ఆయనే. హల్లెలూయా. నమ్మకస్తులకి అంత ప్రత్యక్షతలు దొరుకుతాయి, నమ్మకస్తులకి అంత మహిమ దొరుకుతుంది. ఏదో ఒక ఆదివారం వచ్చి హాయ్ బాయ్ ఉంటాను అని వెళ్ళిపోతాం కాదు. దైవజనుడు భారం తెలియాలి నీకు, దైవజనుడు కష్టం తెలియాలి నీకు, సంఘ బాధ్యతలు భుజాల మీద ఎత్తుకోవాలి. ఇంకొక ఆయన గురించి చెప్తాను నేను, ఎవరో తెలుసా? హూరు అహరోన్ అనండి. ఊరు పేరే, అతని పేరు who. Who చేసే చిన్న పరిచర్య, నువ్వు చేసే భక్తి, నీ విశ్వాసం నీ తరతరాలకు దీవెనగా మారిపోద్ది. అంతేగాని నీ భక్తి ఏమండి, ఒకరోజు ఒకలాగా, ఒకరోజు ఒకలాగా, ఒక నెల ఒకలాగా ఉన్నారు కాదు కాదు. నమ్మకస్తులంటే నిత్యము దేవుణ్ణి ఆరాధించే బిడ్డలు. ఆమేన్ చెప్పట్లేదు మీరు. హల్లెలూయా. నేనంటాను, ఏ సంబంధమైన మాలిన్యం మనం అంటకుండా కాపాడుకోవాలి. ఏమండి, దైవజనుడికి సహకారిగా మారాలి. అలా మారితే నీ భక్తి, నీ విశ్వాసం, నీ పవిత్రత జనములకు దీవెనగా మారిపోద్ది. చెడ్డోళ్ళతో స్నేహం చేయకండి, చెడ్డోళ్ళతో మాట్లాడకండి. ఏమన్నా మాట్లాడకండి అంటే వాళ్ళతో చెట్టా పట్టా చేసి తిరగకండి. మాట్లాడాలి, హాయ్ అంటే హాయ్ అన్నట్టు ఉండాలి, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉండాలి. దేవుడు తన లేఖను బాగా దీవించింది గాక. అందరూ మోకాళ్ళ మీద రెండు ప్రార్థన చేసుకోండి. సెల్ ఫోన్ ఇచ్చి.